మిత్రులారా నమస్కారం, Radio Rambabu ఛానల్కి స్వాగతం. గత వీడియోలో మీకు ఆదుర్తి సుబ్బారావు గారి సినీ రంగ ప్రవేశం, ఆయన జీవిత విశేషాలు వివరిస్తూ తెలియజేశాను. ఈ వీడియో నుంచి ఆదుర్తి సుబ్బారావు గారి కొన్ని సినిమాలు మీకు పరిచయం చేద్దాం అనుకుంటాను. అందులో మొదటిగా ఇవాళ పరిచయం చేయబోయే సినిమా తోడికోడళ్ళు. తోడికోడళ్ళు సినిమా ఎందుకు తీసుకున్నానంటే అక్కినేనికి ఆదుర్తికి మొదటి చిత్రం తోడికోడళ్ళు అన్నపూర్ణ పిక్చర్స్ బ్యానర్ పై నిర్మించారు. తోడికోడళ్ళు సినిమాకి ఎందుకు ఆదుర్తిని తీసుకున్నారనే దానికి ఒక కథ ఉంది. దొంగరాముడు చిత్రం బాగా ఆడిన తర్వాత మరో చిత్రం తీసుకుందాం తీద్దాం అనుకున్నప్పుడు కేవీ రెడ్డి గారిని వాళ్ళు సంప్రదించారు. అయితే కేవీ రెడ్డి గారు మరో సినిమాతో బిజీగా ఉండటం వల్ల ఎవరిని తీసుకోవాలి అనేటువంటి ఒక చర్చ వచ్చినప్పుడు ఇద్దరు మూడు డైరెక్టర్ని వాళ్ళు అనుకున్నప్పుడు, అంటే అక్కినేని అలాగే మధుసూదన్ రావు గారు. అక్కినేని అప్పుడు యాభై ఐదు ప్రాంతంలో ఆయన కాశ్మీర్లో షూటింగ్లో ఉన్నప్పుడు మధుసూదన్ రావు గారికి మీరు ఆదుర్తి సుబ్బారావు గురించి అనుకుంటే బాగుంటుంది, ఆయన తీసుకుంటే బాగుంటుందని లెటర్ రాస్తే వెంటనే దుక్కిపాటి మధుసూదన్ రావు గారు కూడా ఒప్పుకున్నారట. దానికి కారణం ఏమిటంటే అమర సందేశం ఆదుర్తి గారి మొదటి సినిమా. ఆ సినిమా అంతగా ఆడకపోయినా ఆయన తీసిన విధానం అటు అక్కినేనికి నచ్చింది, దుక్కిపాటికి నచ్చింది. అది ప్రధాన కారణం. దాంతోపాటు అప్పటికే ఆయన ఉదయశంకర్ తీసినటువంటి కల్పన సినిమాకి ఎడిటర్ బాధ్యతలు నిర్వహించడం అప్పటికే తెలుగు సినిమా తెలుగు చిత్ర సినిమా తెలుగు చిత్ర సీమలో ఆయనకి ఆ పేరు వచ్చింది. ఎవరో ఆదుర్తి సుబ్బారావుట తెలుగు కుర్రాట అని చెప్పి చెప్పుకున్నారు అప్పటికే. అలా అప్పటికే తన పేరు ఎస్టాబ్లిష్ చేస్తున్నారు ఆదుర్తి. సో అలా ఇంకోటి ఏమిటంటే సినిమా కథ ఏం తీయాలనుకున్నప్పుడు నిష్కృతి అనేటువంటి శరత్ బాబు చిన్న నవల రైట్స్ దుక్కిపాటి మధుసూదన్ రావు గారు తీసుకున్నారు. సో అలా ఈ సినిమా కథని ఆయనకి వినిపించడం, దీని స్క్రీన్ ప్లే ఆదుర్తి, దుక్కిపాటి మధుసూదన్ రావు గారు అలాగే ఆత్రేయ కలిపి తయారు చేశారు. అసలు ఆదుర్తికి కూడా నవలని సినిమాకి తీయటం ఇష్టం. చాలా సినిమాలు మీరు చూడండి, నవలా చిత్రాలు ఎక్కువ ఉంటాయి ఆదుర్తి గారి సినిమాల్లో. అక్కినేనికి ఎందుకు ఇష్టం అంటే, ఒకటి ఈయన ఎడిటర్ కావటం వలన క్లోజప్ షాట్స్ ఆదుర్తి చక్కగా లాంగ్ షాట్స్లో కలిపి ఇన్సర్ట్ చేయటం, పాటల్ని కొత్తగా తీయటం, ఇవన్నీ కూడా ఆదుర్తి అంటే అక్కినేనికి అభిమానం కలిగేలా చేశాయి. ఇది తోడికోడలు సినిమా ఆ విధంగా తీశారు. సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. కొంచెం కథ మార్చారు, తెలుగు నేటివిటీకి అనుగుణంగా బెంగాలీ కథను తీశారు. అక్కడ కూడా ముగ్గురు తోడికోడళ్ళు బ్రదర్సు. అక్కడ రెండో బ్రదరు లాయర్ అయితే ఇక్కడ రెండో బ్రదర్ క్యారెక్టర్ని రైతుగా చేశారు. కాస్టింగ్ కూడా అద్భుతమైన కాస్టింగ్. మీరు చూడండి, మతిమరుపు కుటుంబరావు, లాయర్ కుటుంబరావు అంటే మతిమరుపు, ఆయన పాత్రకి మతిమరుపు ఉంటుంది. ఎస్వి రంగారావు గారు అందరినీ డామినేట్ చేస్తారండి. ఆ తర్వాత వీళ్ళందరూ ఒకళ్ళనొకళ్ళు డామినేట్ చేసేవాళ్ళు కదా. ఎస్వి రంగారావు గారి పాత్ర ప్రధానంగా, అలాగే కన్నాంబ, వీరిద్దరికి పోటీగా సావిత్రి గారు అద్భుతంగా కనిపించారు. అంటే అటు ఆవిడ స్క్రీన్ ప్రెజెన్స్ అద్భుతంగా ఉండటమే కాదు, సంభాషణలు పలికిన తీరు కానీ, ఎక్స్ప్రెషన్ ఇచ్చిన తీరు కానీ అసలు మనల్ని కట్టిపడేస్తుంది. ఇక రేలంగేమో ఆయనే స్టార్ కదా అప్పటికే, రమణయ్య అనేటువంటి తమ్ముడు పాత్రలో ఆయన ఉండటం, నీ బండబడ అనేటువంటి ఒక నెల్లూరు యాస పలికించటం, వైకుంఠం విలన్గానేమో జగ్గయ్య, చదలవాడ కుటుంబరావు ఒక వ్యాపారస్తుడిగా తిరుపతి పాత్రలో ఆయన నటించటం, ఇక సూర్యకాంతం గారు చెప్పేదే ఉంటుంది అనసూయ పాత్రలో ఆవిడే నటించటం, ఇలా మొత్తం అన్ని పాత్రలు అద్భుతంగా బ్యాలెన్స్ అయ్యి మనకి కనిపిస్తాయి. గూడూరు దగ్గర ఒక చిన్న ఊరు దగ్గర ఈ సినిమాని షూట్ చేశారు. సినిమా గాలిపటం అనేటువంటి ఒక పాటతో ప్రారంభమై చివరికి కన్నాంబ గారు గాలిపటం గాలిపటం అని హమ్ చేసుకోవటంతో ముగుస్తుంది. ముళ్ళపూడి వెంకటరమణ గారు ఈ చిత్రంపై రివ్యూ రాస్తూ నినాదించు ముందు కాస్త నిదానించమందు అంటారు. ఆయన ఎందుకన్నారు ఈ మాట అనేటప్పుడు, ఆ రివ్యూ కోసం వెతికినప్పుడు, ఆ రివ్యూ చదివినప్పుడు కొంత పాత్రలో ఒక దేశోద్ధారకుడిగా, లేదంటే ఒక ఉదారవాది, లేదంటే ఒక లిబరల్గా మనకి అక్కినేని పాత్ర కనిపిస్తుంది. అంత అక్కినేని కూడా కష్టాల్లో ఉన్నప్పుడేమో పల్లెటూరు వస్తాడు, అంటే తనకి అనుకూలమైన పరిస్థితులు లేనప్పుడు పల్లెటూరు వచ్చి వ్యవసాయం చేస్తాడు, తనకి అనుకూలమైన పరిస్థితులు రాగానే మళ్ళీ పట్నం వెళ్ళిపోతాడు. అందుకని ఈ పా ఈ మాట పెట్టారు, నినాదించు ముందు కాస్త నిదానించమందు అని చెప్పి ఒక చురక వేశారు. ఈ సినిమా స్క్రీన్ ప్లే అద్భుతంగా ఉంటుంది. ఇంకో మాట కూడా అంటారు, మూడు గంటల సినిమాని రెండు గంటల్లో చూసినట్టుగా అనిపించ అన్న అన్నట్లుగా తీయటం ఆదుర్తి అద్భుతంగా చేశారు. ఎస్వి రంగారావు పాత్ర ముందు మిగిలిన వాళ్ళందరూ కూడా ఫెయిల్ అవుట్ అయిపోవాల్సిందే, కానీ ఈ సినిమాలో కన్నాంబ, సావిత్రి, నాగేశ్వరరావు వీళ్ళందరూ కూడా చాలా అద్భుతంగా తమ పాత్రకు న్యాయం చేశారు. తెర మీద క్యారెక్టర్స్ కనిపిస్తాయి కానీ నటులు కనిపించరు, అది ఆదుర్తి గొప్పతనం అంటారు. ఇక పాటల విషయం మనం చూస్తే కారులో షికారుకెళ్ళే పాలబొగ్గల పసిరిదాన, ఇది ఆత్రేయ పాట, అందరు శ్రీశ్రీ అనుకుంటారు.
ఈ పాట ఆత్రేయ ఈ సినిమా కోసం రాయలా, ఆయన ఎప్పుడో రాసుకున్నారు. ఆదుర్తి గారికి ఇది నచ్చి ఒక సీన్ క్రియేట్ చేసి ఈ పాటని సృష్టించారు. అది ఆత్రేయదైతే ఆడుతూ పాడుతూ పనిచేస్తుంటే అలుపు సొలుపు ఏమున్నది లేనటువంటి పాట చూడండి. ఆ నీళ్ళని పారబోయటం అనేటువంటి ఆ దృశ్యాన్ని అంతే ఉంటుంది. కాసేపు దూరంగా చూపిస్తారు, కాసేపు ఇద్దరు కలిసి కనిపిస్తారు. ముందు ఒక కాసేపు సావిత్రి క్లోజప్లో ఉంటుంది, కాసేపు నాగేశ్వరరావు క్లోజప్లో ఉంటుంది. అలా ఒక జక్స్టాపోజ్ చేయటం అంటారు కదా, అది ఆదుర్తి ప్రత్యేకత. దాంతోపాటు టౌన్ పెక్కకెళ్ళద్దు లింగరి డాంబికాలు పోవద్దురు అనేటువంటి పాట కొసరాజు రాశారు. ఆ రెండు పాటలు బాగుంటాయి. వ్యాంప్ క్యారెక్టర్లో రాజసులోచనకు ఒక పాట ఉంది, ఆ పాట బాగుంటుంది. శ్రీశ్రీ పాట ఒక చిన్న సామ్యవాదాన్ని ప్రబోధించే పాట ఉంటుంది, అది బాగుంటుంది. ఇలా పాటలన్నీ బాగుంటాయి. పాటలన్నీ బాగుంటాయి కారణం music director master Venu. Master Venu అద్భుతమైనటువంటి మ్యూజిక్ ఇస్తారు. మాస్టర్ వేణు గురువు నౌషాద్. నౌషాద్లా ఆయన పాటలు చేయటం ఇష్టం ఆయనకి. సో ఆయన ఇచ్చిన నేపథ్య సంగీతం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. సెల్వరాజ్ ఫోటోగ్రఫీ చాలా బాగుంటుంది ఈ సినిమాలో. ఈ సినిమాలోనే విశ్వనాథ్ గారు సౌండ్ రికార్డిస్ట్, చాలా క్రిస్టల్ క్లియర్ సౌండ్ మనకి సినిమాలో మనకి వినిపిస్తూ ఉంటుంది. మీరు యూట్యూబ్లో చూడండి, ఎంత క్వాలిటీగా ఎంత చక్కగా ఉంటుందో సినిమా. ఈ సినిమా ఐదు కేంద్రాల్లో సద్దినోత్సవం చేసుకుంది. తెనాలి, గుంటూరు, విజయనగరం, విశాఖపట్నం ఈ నగరాల్లో, ఈ పట్టణాల్లో వంద రోజులు ఫంక్షన్ నిర్మి నిర్వహించారు. ఎంగల్ వీట్ మహాలక్ష్మి అనేటువంటి పేరుతోటి తమిళంలో రిలీజ్ చేశారు. రెండు భాషల్లో తీశారు. ముందుగా తెలుగులో రిలీజ్ చేశారు. అది జనవరి పదకొండున, ఫిబ్రవరి ఒకటిన తమిళ్ వెర్షన్ రిలీజ్ అయింది. దుక్కిపాటి మధుసూదనరావు గారు ఈ స్క్రిప్ట్ని నవలగా పబ్లిష్ చేశారు. అలా పబ్లిష్ చేసినటువంటి మొదటి సినిమా తోడికోడళ్ళు ప్రేమ్చంద్ అనేటువంటి ఆయన రచించారు ఆ స్క్రిప్ట్ని. అలా ప్రతి ఈ ఇన్ని ప్రత్యేకతలు మనకి తోడికోడళ్ళు సినిమాలో కనిపిస్తాయి. అంటే ఆ రోజుల్లో మనుషులు ఎలా ఉండేవారు, సమాజం ఎలా ఉంది అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆ దృశ్యాలన్నీ కూడా సజీవంగా మనకి కనిపిస్తాయి. అందుకని తోడికోడళ్ళు చాలా బాగుంటుంది. ముఖ్యంగా చివరికి సావిత్రి వచ్చి ముందర కన్నాంబకి సావిత్రి కొడుకు చాలా ఇష్టం, శరత్ అనే కుర్రాడు వేశాడు, చాలా బాగా చేశాడు. ఈ సినిమాలో జిమ్మి అనేటువంటి కుక్క కూడా చాలా గొప్ప పాత్ర ఉంది. ఆ పాత్ర మదనపల్లి డాక్టర్ గారు ఒక ఆయన జానకిరామ్ చౌదరి గారు అని ఆయన కుక్కట, అది వారి కుక్క. దాన్ని తీసుకొచ్చి ట్రైనింగ్ ఇచ్చి బ్రహ్మాండంగా దాని చేత నటింపజేశారు. సరే, ఈ చివరికి సావిత్రి వచ్చినప్పుడు ఆ అన్నపూర్ణ పాత్రకి సుశీల కొడుకు అంటే చాలా ఇష్టం. రాగానే వచ్చేవరా వాడు పెద్దమ్మ అంటూ రాగానే వచ్చేవరా నాయనా అంటూ ఎత్తుకుంటుంది. సో సావిత్రిని చూసి కాస్త కాస్త బెట్టు చేసినట్టు మొహం పక్క తిప్పుకుంటుంది ఆవిడ కన్నాంబ గారు. ఆవిడ యథావిధిగా వచ్చి కాళ్ళకి నమస్కారం చేస్తుంది సావిత్రి. వచ్చావుగా సర్లే చాలులే అని చెప్పి బొడ్లోంచి ఆ తాళాలు గుర్తు ఇచ్చేస్తుంది. అమ్మయ్య నాకు యాభై శాతం సమస్యలు పోయాయి ఈ తాళాలు నీకు ఇచ్చేసిన తర్వాత అని చెప్పి, తోడికోడలంటే కలిసి ఉండాలి కానీ విడిపోకూడదు అనేటువంటి ఒక సందేశంతో సినిమా ముగుస్తుంది. ఆదుర్తి సుబ్బారావు గారు జై హింద్ అని ఎండ్ చేయడం చాలా ఇష్టం. చివరికి ఆ కుక్క చేత జై హింద్ కార్డు మనకి వేయిస్తారు. ఇలా తోడికోడలు సినిమా అంటే పాత సినిమాలు చూస్తుంటే మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఇప్పటికైనా చూడండి, అద్భుతమైన భాష, అద్భుతమైనటువంటి ఎక్స్ప్రెషన్స్. తెలుగు సినిమా సాహిత్య అంటే సాహిత్యానికి సినిమాకి చాలా దగ్గర సంబంధం ఉన్నటువంటి రోజుల్లో తెలుగు సినిమా సాంఘిక చిత్రాలను అద్భుతంగా వచ్చినటువంటి కాలం అది. ఇది వచ్చే వీడియోలో నమ్మిన బంటు చిత్రాన్ని మీకు పరిచయం చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.